Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో అనుదినము మాతో కలిసి దేవుని స్తుతిస్తున్న మా ప్రియ సోదరి సోదరులకందరికీ మన ప్రభువును రక్షకుడు Jesus Christ అమూల్యమైన నామమున అందరికీ ప్రేమతో వందనాలు. ఈ ఉదయకాల మన ధ్యానాంశము పాపక్షమాపణ నిమిత్తము రక్తము చిందించిన దేవుడు. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో నుంచి యోహాను సువార్త 4వ అధ్యాయము 24వ వచనం చదువుకుందాం. దేవుడు ఆత్మ గనుక ఆయనను ఆరాధించువారు ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధింపవలెననెను. అనుదినము ఆయన సన్నిధిలో చేరి ఆయన కృపాసనం మీదకు వచ్చి ఆయన సన్నిధిలో నిత్యము అనుదినము దేవుని వాక్యాన్ని వినే కృపను దేవాతి దేవుడు మనకు అనుగ్రహించాడు. ఈ ఉదయకాల వేళలో కూడా ఈ దినమును సమయమును చూడక ఎంతోమంది లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోయారు. కానీ నిన్ను నన్ను సజీవ లెక్కలో ఉంచి ఆ కృప కలిగిన దేవుడు, కృపా సత్య సంపూర్ణమైనటువంటి దేవుడు, కృపా వాత్సల్యత మన ఎడల చూపించి దేవుడు మన ఎడల ఆయన ప్రేమను చూపిస్తూ మనకి ఇంకా మన ఎడల ఆయన ఎంతగానో ప్రేమ చూపిస్తూ కరుణ చూపిస్తూ ముందుకు నడిపిస్తున్నందుకే ఎంతగానో మనం స్తుతించవలసిన వారంగా మనం ఉంటున్నాం. ఈ ఉదయకాల వేళలో మనం చదువుకున్నటువంటి ఈ లేఖన భాగములో పాపక్షమాపణ నిమిత్తము రక్తము చిందించిన దేవుడు లేక కుమారుడు అని చెప్పి చూస్తుంటున్నాం. అవును, చదువుకున్నటువంటి ఈ యొక్క భాగములో దేవుడు ఆత్మ గనుక ఆయనను ఆరాధించువారు ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధింపవలనను చెప్పేసి చూస్తుంటున్నాం. అవును, ఇక్కడ గమనించినట్లయితే యథార్థముగా ఆరాధించాలి. దేవుడు ఆత్మ, ఆత్మతో ఆరాధించాలి, యథార్థంగా ఆరాధించాలి, వాక్యానుసారంగా ఆరాధించాలి. యూదులు దేవుణ్ణి ఆరాధిస్తున్నారు, కానీ ఆ ఆరాధనను మానవుల పద్ధతులుగా ఆచారముగా మాత్రమే ఆరాధిస్తున్నారు.
యూదులు ఆరాధించు ఆరాధన ఆత్మతో సత్యముతో చేయు ఆరాధన కాదు. అది బాహ్య సంబంధమైనది కానీ ఆత్మ సంబంధమైనది కాదు. దేవుడు ఆత్మయున్నాడు. ఆత్మస్వరూపి అయినటువంటి దేవుడు ఆత్మను నీకు నాకు అనుగ్రహించాడు. ఆయన స్తుతించి ఘనపరిచే భాగ్యాన్ని దేవుడు మనకు అందరికి అనుగ్రహించాడు. ఆయన అదృశ్యుడు. దేవుడు ఆత్మ. దేవునికి రక్తమాంసములు లేవు. ఆత్మకు మాంసము ఎముకలు ఉండవు. అందుకే దేవుడు ఆత్మ గనుక ఆత్మతో ఆరాధించాలి, యథార్థంగా ఆరాధించాలి. ఆయన కోరినట్లుగా వాక్యానుసారముగా ఒక క్రమ పద్ధతిలో ఆరాధించవలసిన వారముగా ఉంటున్నాం. లూకా సువార్త 24వ అధ్యాయము, లూకా సువార్త 24వ అధ్యాయము 39వ వచనం చదువుకుందాం. నేనే ఆయనను అనుటకు నా చేతులను నా పాదములను చూడుడి, నన్ను పట్టి చూడుడి, నాకున్నట్టుగా మీరు చూచుచున్న ఎముకలను మాంసమును భూతమున కొండవని చెప్పి అని చెప్పి చూస్తాం. ఇక్కడ గమనించినట్లయితే దేవునికి మాంసము లేదు కనుక రక్తము లేదు. రక్త ప్రోక్షణ జరగకుండా పాపక్షమాపణ జరగదని దేవుని వాక్యం ఖచ్చితంగా చెప్తా ఉంది. ఆయన దేవుడు ఆత్మ గనుక ఆయన ఆరాధించువారు అట్టివారు కావాలని ఆయన కోరుతూ ఉన్నట్లుగా చూస్తుంటున్నాం. లేవీయకాండములో మనం ఒక మాట గమనించినట్లయితే లేవీయకాండము 17వ అధ్యాయము, లేవీయకాండము 17వ అధ్యాయము 11వ వచనం, లేవీయకాండము 17వ అధ్యాయము 11వ వచనములో గమనించినట్లయితే, రక్తము దేహమునకు ప్రాణము, మీ నిమిత్తము ప్రాయశ్చిత్తము చేయునట్లు బలిపీఠము మీద పోయుటకై దానిని మీకు ఇచ్చి తిని. రక్తము దానిలోనున్న ప్రాణమును బట్టి ప్రాయశ్చిత్తము చేయును అని చెప్పేసి చూస్తున్నాడు. ఇక్కడ గమనించినట్లయితే అక్కడ హెబ్రీ పత్రికలో కూడా మనం గమనిస్తాం. 9వ అధ్యాయము 22వ వచనంలో కూడా మనం గమనించినట్లయితే 9వ అధ్యాయము 22వ వచనం, 22వ వచనం, మరియు ధర్మశాస్త్ర ప్రకారము సమస్త వస్తువులను రక్తము చేత శుద్ధి చేయబడుననియు, రక్తము చిందింపకుండా పాపక్షమాపణ కలుగదనియు సామాన్యముగా చెప్పవచ్చును అని చెప్పేసి చూస్తున్నాం. ఇక్కడ గమనించినట్లయితే రక్త ప్రోక్షణ జరగకుండా పాపక్షమాపణ జరగదని దేవుని వాక్యము ఖచ్చితంగా చెప్తూ ఉంది. అందుకే మనం గమనిస్తాం కదా, పేతురు వ్రాసినటువంటి మొదటి పత్రిక 1వ అధ్యాయము 19వ వచనంలో గమనిస్తే, అమూల్యమైన రక్తము చేత అనగా నిర్దోషమును నిష్కళంకమునకు గొర్రెపిల్ల వంటి క్రీస్తు రక్తము చేత విమోచింపబడితిరని మీరు ఎరుగుదురు కదా అని చెప్పి చూస్తాం. అవును, అమూల్యమైన రక్తం. ఆ 18వ వచనంలో చూస్తే పితృపారంపర్యమైన వ్యర్థ ప్రవర్తనను విడిచిపెట్టునట్టుగా వెండి బంగారముల వంటి క్షయవస్తువుల చేత మీరు విమోచింపబడలేదు. వెండి బంగారముల వంటి క్షయవస్తువుల చేత మీరు విమోచింపబడలేదు. కానీ ఎందుచేత విమోచింపబడ్డారు అంటే అమూల్యమైన రక్తం. అది ఎటువంటి రక్తం అంటే నిర్దోషమైన రక్తం. ఆ రక్తం ఎటువంటిది అంటే నిష్కలంకమైన రక్తం. ఆ రక్తం ఎటువంటిది అంటే గొర్రె పిల్ల వంటి క్రీస్తు రక్తము చేత విమోచన కలిగినట్లుగా చూస్తుంటున్నాం. ఆ రక్తము అమూల్యమైనది, నిర్దోషమైనది, నిష్కలంకమైనది. గొర్రెపిల్ల వంటి క్రీస్తు రక్తము విమోచన. జంతువుల రక్తము మనకు శాశ్వతమైన శుద్ధి కలిగించలేదు. కారణం వాటికి ఆత్మ లేదు, వాటికి ఆత్మ లేదు. మానవునికి ఆత్మ ఉంది. మానవుని రక్తము మానవుని పాపాన్ని రూపుమాపలేదు. కారణం మానవులందరూ పాపులే అని చెప్పేసి మనం చూస్తూ ఉంటున్నాం. రోమీయులకు రాసిన పత్రికలో 3వ అధ్యాయము 4 నుంచి 20 వచనాలు మనం చూస్తాం. మానవులందరూ కూడా పాపులు అని చెప్పేసి చూస్తున్నాం. ఒక మానవుని ఇంకొక మానవుని ఒకవేళ ప్రాణం ఇస్తే ఆ రక్తము అది పాపముతో కూడినటువంటిది. ఈ భూలోకంలో ప్రతి మానవుడు కూడా పాపముతో పుట్టినటువంటి వాడు. ఆ రక్తము సరిపోయింది కాదు. జంతువుల రక్తం కూడా శుద్ధి చేయలేకపోయింది. కానీ పాపము లేనివాడు, పాపము చూడని వాడు, పాపము ఎరగని వాడు, కపటము లేనివాడు ఆయనే ప్రభువైన Jesus Christ.
కన్య గర్భమునందు పుట్టి ఆయన మన నిమిత్తమై పరము నుండి భూలోకానికి వచ్చి ప్రతి మానవుని కొరకై, ప్రతి ప్రజ కొరకై ఆయన రక్తాన్ని కార్చినట్లుగా చూస్తుంటాడు. పాపరహితుడు దేవుడు ఒక్కడే కనుక దేవుడే రక్తాన్ని చిందించాలి. శరీరాన్ని ధరించకపోతే రక్తాన్ని చిందించే అవకాశము లేదు. అందుచేత దేవుని కుమారుడు శరీరధారిగా ఈ లోకానికి రావాల్సి వచ్చింది. ఆయన ఈ లోకమునకు వచ్చుట ద్వారానే పాపమునకు క్షమాపణ, విడుదల, విమోచన, రక్షణ జరిగినట్లుగా చూస్తుంటున్నాం. ఎడ్ల యొక్క మేకల యొక్క రక్తము ఎంత మాత్రమును మానవుని యొక్క పాపాన్ని శుద్ధి చేయలేకపోయింది. కాబట్టి పుణ్యమూర్తి, పావనుడు, పరిశుద్ధుడు, పవిత్రుడు, నిర్దోషి, నిష్కల్మషుడు, పాపులలో చేరక ప్రత్యేకముగా ఉన్నటువంటి ఆ దేవాతి దేవుడు సర్వలోకములో ఉన్న ప్రతి మానవుని కొరకై ఆయన రక్తము చిందించాడు. ఆ రక్తం ఎటువంటిది? అమూల్యమైన రక్తం, అది నిర్దోషమైన రక్తం, అది నిష్కలంకమైన రక్తం. అటువంటి రక్తములో మన ప్రతి పాపమును కడిగి పరిశుద్ధులుగా చేసి నిన్ను నన్ను ఆయన కుమారులుగా చేసుకున్నాడు. అట్టి మన అట్టి దేవాతి దేవుణ్ణి మనం ఎంతగా స్తుతించాలి. ఎంత స్తుతించినా కూడా ఆ రుణం మనం తీర్చుకోలేము. కాబట్టి ఉదయకాల వేళలో మనం తగ్గించుకొని దేవాతి దేవుణ్ణి స్తుతించి ఘనపరచాల్సిన వారంగా ఉంటున్నాం. దేవుడు తన వాక్యాన్ని దీవించును గాక. ప్రార్థన చేసుకుందాం. మహిమా స్వరూపుడమైన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన ఉన్నతమైన నామమునకు స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం. దేవా, నువ్వెంతైనా నమ్మదగిన దేవుడవు తండ్రి. అయా, ప్రతి మానవుని కొరకై మీరు తండ్రి ప్రభా రక్తము చిందించేందుకే స్తోత్రములు చెల్లించుకుంటున్నాం. దేవుడు ఆత్మ కనుక ఆయన ఆరాధించేవారు అటువంటి వారు కావాలని మీరు కోరి ఉంటున్నాక తండ్రి, మిమ్మల్ని తండ్రి ప్రభ ఉదయకాల వేళలో స్తుతించి ఘనపరిచే భాగ్యాన్ని మీరు మాకు అనుగ్రహించినందుకు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం. మా రక్షకుడైన Jesus Christ అమూల్యమైన నామమున స్తుతులు స్తోత్రములు చెల్లించి ప్రార్థన చేయుచున్నాము తండ్రి. ఆమెన్.